ఢిల్లీలో అసలు పరిపాలన పూర్తిగా పడకేసిందని, పీల్చుకోవడానికి సరైన గాలి కూడా లేదని ఒకవైపు కొందరు లెఫ్ట్ నాయకులు ఆందోళన చేసి అరెస్ట్ అవుతుంటే, అక్కడి సర్కార్ మాత్రం నిశ్శబ్దంగా పనులు, ప్రజోపయోగమైనటువంటి పనులు చేసుకుంటూ కూడా వెళ్తోంది. తాజాగా ముఖ్యమంత్రి రేఖా గుప్తా, ఢిల్లీ ఆరోగ్య మంత్రి డాక్టర్ పంకజ్ కుమార్ సింగ్ శివ్ విహార్ ప్రాంతంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ప్రారంభించారు. ఈ మందిరాలు జ్వరం, దగ్గు వంటి సాధారణ జబ్బులకు, పారాసెటమాల్ వంటి రెగ్యులర్ మందులకు మాత్రమే పరిమితం కాకుండా తీవ్రమైన రోగాలకు చికిత్స, డయాగ్నోసిస్ సౌకర్యాలు కూడా అందజేస్తాయి. ఇప్పటిదాకా ఉన్నటువంటి మొహల్లా క్లినిక్లో పారాసెటమాల్ టాబ్లెట్లు మాత్రమే దొరుకుతాయనే విమర్శలు వచ్చిన నేపథ్యంలో తాజా నిర్ణయం గణనీయమైన మార్పే అవుతుందంటున్నారు. శివవిహార్లో ప్రారంభమైనటువంటి ఆయుష్మాన్ మందిర్కు కొనసాగింపుగా ఢిల్లీలో 70 ఆయుష్మాన్ మందిరాలు అందుబాటులోకి వచ్చేశాయి. దీంతో ఢిల్లీలో మొత్తం 230కి పైగా ఆయుష్మాన్ మందిరాలు అందుబాటులోకి వచ్చినట్లయింది. ఈ 70 కొత్త ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలతో నాణ్యమైన ప్రాథమిక ఆరోగ్య సేవలను ప్రజల ఇంటి వద్దకే చేరుస్తూ ఉంటోంది సర్కార్. లక్షలాది మంది ఢిల్లీ వాసులకు ఇవి తొలి సంరక్షణ కేంద్రాలుగా మారుతాయని అంటున్నారు. ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈ కేంద్రాలు విస్తృత సేవలు అందిస్తాయి. ఓపీడీ సేవలు, ఉచిత ఔషధాలు, ల్యాబ్ టెస్టులు, మాతృ సంరక్షణ, బాలలు, వృద్ధుల ఆరోగ్యం, డెంటల్ చికిత్స వంటి సౌకర్యాలతో పాటు ప్రధాన రోగాలైన డయాగ్నోసిస్ చికిత్స కూడా అందిస్తాయి. ఆదివారం మినహా రోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పనిచేస్తాయి. అలాగే ఈ మందిరాల్లో యోగా సెషన్లు, vaccination, family planning, preventive care వంటి సేవలు కూడా అందిస్తారు.